అన్నా నమస్తే అన్న.
నమస్తేనా, నా కున్నూరు అన్న, నాది గోని శేఖర్ అన్న నా పేరు.
మీ పేరు? మీ పేరు శేఖర్, కున్నూరు గ్రామం.
కున్నూరు గ్రామం, గోనెగండ్ల మండలం అన్న, కర్నూలు జిల్లా.
ఓకే.
నేను పది రోజుల కింద సన్న పైరప్పుడు స్పేర్ స్పేర్ చేసినానన్న.
ఏ మందు స్ప్రే చేసినారు?
మయూర చేసినామన్న, చేసినాం.
మయూర చేసినారు. ఓకే.
పది రోజుల పైరప్పుడు చేసినాం, స్పేర్ చేసినాం. రిజల్ట్ బాగుంది. పురుగు చనిపోయింది అప్పుడు. పురుగు చనిపోవడం వల్ల మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళా సుల్లేకేనిక మళ్ళీ తీసుకొచ్చినామన్న మయూరని.
అంటే ఇది మందు స్ప్రే చేసినాక మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ అంటే మళ్ళీ టెన్ డేస్ తర్వాత చేసుకున్నారు.
టెన్ డేస్ తర్వాత తీసుకొచ్చినాం, చేసినామన్న.
ఓకే. ఎలా యూజ్ చేశారు ఇప్పుడు దాన్ని?
నలభై ఎంఎల్ వేసినామన్న. ఒక బిందె లేక వచ్చేసి నలభై ఎంఎల్ వేసుకుని సుల్లేకి వేసినామన్న.
సుడిలోకి వేయడం జరిగింది.
సుల్లేకి పోయింది,
అంటే ఒక ఒక కడవలోకి నలభై ఎంఎల్ నలభై ఎంఎల్ మాదిరి వేసేసి మీరు సుడిలు వేయడం జరిగింది.
నలభై ఎంఎల్ వేసినాం, మొత్తం సుడిలేకి వేసినామన్న.
ఓకేనా? ఎట్లుంది మీకు రిజల్ట్ ఇది?
రిజల్ట్ ఎక్సలెంట్గా ఉందన్న, బాగుందన్న రిజల్ట్. నలభై ఎంఎల్ ఒక కడవలేకి వేసినందుకు ఒకటే డబ్బుతోనే ఐదు ఎకరాలు అయిపోయిందన్న.
అంటే ఒక నాలుగు వందల ఎంఎల్తోనే నాలుగు ఎకరాలకి వేశారు.
నాలుగు వందల ఎంఎల్ ఐదు ఎకరాలకి వేసేసి ఐదు ఎకరాలకి వేసినామన్న.
ఐదు ఎకరాలకు
ఆ చెత్త ఇట ఇట డబ్బా రెండు తీసుకోండి మొన్న, రెండు డబ్బాలు తీసుకొని స్పేర్ చేసినాం.
అంటే నాలుగు వందల ఎంఎల్ రెండు డబ్బాలు తీసుకున్నారు, స్ప్రే చేసుకున్నారు.
అప్పుడు అప్పుడు పద్దెనిమిది వందలు అయింది, ఇప్పుడు తొమ్మిది వందలకి అయిపోయిందన్న.
తొమ్మిది వందలకి ఐదు ఎకరాలకి అయిపోయింది.
ఐదు ఎకరాలకు పూర్తిగా అయిపోయిందన్న మొత్తం.
అంటే మీకు పెట్టుబడి కూడా తగ్గింది.
పెట్టుబడి చాలా తగ్గిందన్న అప్పటికి.
రిజల్ట్ ఎట్లుందంటే స్ప్రే చేసుకోవడానికి దీనికి తేడా ఏమైనా ఉందా?
రిజల్ట్ బాగుందన్న. అప్పటికి ఇప్పటికి ఇంకా గ్రోతింగ్ ఎక్కువ ఉందన్న. అప్పటికి ఇప్పటికి పురుగు పోయింది, గ్రోతింగ్ ఉందన్న.
గ్రోత్ బాగుంది. అప్పుడు మనము వీడియో, అవును అప్పుడు వీడియో చేసాం పది రోజులు అప్పుడు కదా, అప్పుడు కూడా వీడియో చేసాం, అప్పుడు కూడా రిజల్ట్ బాగుంది.
వీడియో తీసినామన్న అప్పుడు బాగుంది.
సో మీరేమంటే ఎక్స్పెరిమెంట్గా చేసినారు. ఒక ట్యాంక్ ఒక కడవకు వచ్చేసి నలభై ఎంఎల్ వేసి డ్రించింగ్ చేసినారు, మొక్కలకు వేసినారు, సుడిలోకి వేసినారు.
ఒక నలభై ఎంఎల్ చేసినాం చేసినాం సుల్లేకి వేసినాం.
మీకు గ్రోత్ బాగుంది, గ్రీనిష్ కూడా బాగుంది. మనం అప్పుడు వీడియో తీసినప్పుడు చిన్నగా ఉంది మొక్కలు ఇవి.
బాగుందన్న, ఎక్సలెంట్గా వచ్చిందన్న. చిన్నగా ఉండే అన్న.
వీడియో సేమ్ అప్పుడు కూడా తీసాం కాబట్టి మనకు డిఫరెన్స్ కనపడుతుంది. గ్రీనిష్ కూడా బాగుంది కదా, పచ్చదనం బాగుంది.
పచ్చదనం ఎక్కువ ఉందన్న, పచ్చదనం బాగుంది. పచ్చదనం అట్టే ఉంది, గ్రోతింగ్ అట్టే ఉందన్న.
ఓకేనా ఓకేనా. ఒక కాడ సైజు కూడా బాగుందన్న, కాడ కూడా బాగా వచ్చింది.
కాడ సైజు కూడా అట్టే ఉందన్న.
ఇది కరెక్ట్గా ఎన్ని రోజులు పేరండి ఇది?
కరెక్ట్ నెల రోజులన్న పైరు, నెల రోజులు కరెక్ట్గా నెల రోజులు.
కరెక్ట్ నెల రోజులు అయింది అంతే. కరెక్ట్ నెల రోజులు. మీరు రెండు సార్లు ఓన్లీ మయూర్నే
ఒక ఒక పారి మయూర స్పేర్ చేసినాము, మళ్ళీ ఒక పారి సుల్లేకి వేసినామన్న.
మయూర్ సుడిలేకి వేసినారు. అదే అదే మందు వేసినారు, రెండు సార్లు అదే మందు చేసుకున్నారు.
సుల్లేకి వేసినాం అంతే. అదే మంది అన్న, రెండు సార్లు అదే మంది వేసినాం.
మీకు రెండు సార్లు యూజ్ చేసుకోవడంలో బాగుంది కదన్న?
బాగా ఎక్సలెంట్గా బాగుంది అన్న, రిజల్ట్ బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది.
రైతులందరూ వాడుకోవాలని చెప్తున్నాం సార్.
ఎందుకంటే పెట్టుబడికి తగ్గింది మీకు.
పెట్టుబడి తగ్గింది అప్పటికి ఇప్పటికి పెట్టుబడి అప్పుడు పద్దెనిమిది వందలు అనేది ఇప్పుడు తొమ్మిది వందలకి అయిపోయింది.
తొమ్మిది వందలకి అయింది. ఐదు ఎకరాలకి తొమ్మిది వందలు అంటే ఎకరాకు వచ్చేసి నూట ఇరవై రూపాయలు మాత్రమే పడింది.
ఐదు ఎకరాలు తొమ్మిది వందలకి నూట ఇరవై రూపాయలు పడింది అంతే.
పన్నెండు వందల అరవై కరెక్ట్ నూట ఇరవై రూపాయలు పడింది ఎకరాకు అంతే.
అంతే అంతే.
మీకు పెట్టుబడి తగ్గింది, రిజల్ట్ బాగుంది, గ్రోత్ ఉంది, గ్రీనిష్ కానీ గ్రోతింగ్ కానీ అన్ని విధాలుగా బాగుందన్న.
రిజల్ట్ అట్టే ఉంది, అన్నీ బాగుంది, గ్రోతింగ్ ఉంది, అన్ని విధాలు బాగుంది.
సో ఏంటంటే మనం వచ్చేసి ప్రతి ఒక్కరికి స్ప్రేయింగ్ చేసాము, అలవాటు చేసాము.
అవును,
మీరేంటంటే కొత్తగా ట్రై చేసినారు, వచ్చేసి మీకు సుడిలు వేసినారు, సుడిలు వేసిన వాటర్లో మిక్స్ చేసి సుడిలు వేసినారు, బాగుంది రిజల్ట్.
సుడిలు వేసినాం,
అట్లా ఆ విధంగా కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంది మీకు రిజల్ట్ అయితే.
ఎక్సలెంట్గా ఉంది. ఇంకా అప్పుడు కొద్దిగా ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు పురుగు ఇంకా పది రోజులే చేసి ఒక్క తన ఒక్కటి కూడా పురుగే కనపడతలేదు ఇప్పుడు.
ఇప్పుడు వన్ వీక్ టెన్ డేస్ అయింది. ఇప్పుడు కూడా ఇంతవరకు పురుగు అయితే కనపడట్లేదు సుడీలకి వేసిన తర్వాత.
పురుగు కనపడలేదు, ఇంకా పురుగే లేదు. సుళ్ళెక్కేసిన తర్వాత పురుగే లేదు. ఇంకా
మీతో పాటు చాలా మంది యూజ్ చేస్తున్నారు కానీ ఇక్కడ పక్కన మీరు అందరూ చాలా మంది యూజ్ చేస్తున్నారు, మిమ్మల్ని చూసి యూజ్ చేస్తున్నారు యూజ్ చేస్తున్నారన్న.
సంగం మంది యూజ్ చేస్తున్నారు ఇక్కడ పక్కనంతా యూజ్ అందరూ సంగం మంది యూజ్ చేస్తున్నారు మాతో పాటు.
ఇప్పుడు మన పక్క చేనే ఉంది. ఇప్పుడు అన్నకి అదే రోజు వేశారు, వేరే వాళ్ళు కూడా అదే అదే రోజు వేశారు. ఆ చేనుకి మనకి డిఫరెన్స్ చూడండి ఒకసారి. ఇది ఇది పక్క వాళ్ళ చేను, ఇది ఎంత గ్రోత్ ఉంది చూడండి. ఇది మనకు అన్న యూజ్ చేశారు కదా, ఇదే పైరు చూడండి ఒకసారి ఎంత గ్రోత్ ఉంది ఇది. సో డిఫరెన్స్ కూడా చాలా ఉందన్నమాట. ఫార్మర్కి రిజల్ట్ అయితే ఫుల్ సాటిస్ఫై అయినారు అన్న. అందుకోసమే రెగ్యులర్గా ఇప్పుడు టూ టైమ్స్ కూడా ఇది వై మయూరనే యూజ్ చేస్తున్నారు. చాలా డిఫరెన్స్ ఆ చేనికి చేనికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మన చేనికి పక్క చేనికి చాలా డిఫరెన్స్ ఉంది, వాడిన దానికి వాడని దానికి.
చాలా డిఫరెన్స్ ఉంది. డిఫరెన్స్ వాడిన దానికి వాడిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది.
మరి దాదాపు ఇక్కడ ఒక ఒక ఇరవై ఎకరాలకు వాడుతున్నారండి, పైన వాడుతున్నారు.
ఇరవై ఎకరాలు పైన ఆడుతున్నారు, పైన వాడుతున్నారు.
మమ్మల్ని చూసిన తర్వాత, మీరు వాడిన తర్వాతే
మనం చూసిన తర్వాత ఇరవై ఎకరాలు పైన వాడుతున్నారు వాడిన తర్వాత.
బాగుంది కన్నా రిజల్ట్ అయితే.
రిజల్ట్ బాగుందన్న.
మీరు స్ప్రే చేసుకోవచ్చు, సుడిలో వేసుకోవచ్చు, రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు.
సుడి లెక్కేసుకునవచ్చు, యూజ్ చేసుకునవచ్చు.
మీరు ఇప్పుడు ఇది నెల పైరు అంతే, అయినా బాగుంది రిజల్ట్.
నేల పైర కరెక్ట్ నేల పైర
ఐదు ఎకరాలకు యూజ్ చేస్తున్నారు మీరు. ఇప్పుడు టెన్ డేస్ అయినా పురుగు అయితే ఇక్కడ కనపడడం లేదు కదా, పురుగు అయితే కనపడడం లేదు.
కనపడతలేదన్న, పురుగు అసలు కనపడలేదు కనపడతలేదు.
సో మీరు స్ప్రే చేసుకోవచ్చు, మొక్క సుడిలో కూడా వేసుకోవచ్చు.
సుళ్ళే కూడా వేసుకునవచ్చు.
katherapurugu అయితే ఇది ఎక్సలెంట్ ఉంది, కనపడడం లేదు
katherapurugu అయితే అస్సలు ఏం లేదు, కనపడతలేదు. ఊరు అసలు పది రోజులే ఊరికి katherapurugu కనపడతలేదు కనపడతలేదు.
కనపడడం లేదు. మీ తక్కువ తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్ ఉంది.
మంచి రిజల్ట్ ఉంది.
ఓకేనా, thank you అన్న.
సరే సార్.
ఓకేనా. సన్నలుగా ఉందన్న ఇదల్లంగా, గ్రీన్ ఎక్కువ ఉంది, గ్రీనిష్ ఎక్కువ ఉంది.
గ్రీన్స్ ఎక్కువ ఉంది ఇంకా.
నీళ్ళు కడితే మీకు ఇంకా మన చెస్ట్ హైట్ వచ్చేస్తుంది ఇది ఒకటేసారి.